సో హై గైస్, ఫైనల్గా B G M I four point one update roll out అయితే అయిపోయింది ప్లే స్టోర్లో. బట్ అందరికీ కాదు, మొత్తం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా, కొంచెం వీడియో లైక్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే అప్డేట్ అఫీషియల్గా ప్లే స్టోర్లోకి వచ్చింది, కానీ చాలా తక్కువ మొబైల్స్ మాత్రం తీసుకొచ్చారు ప్రెసెంట్ అయితే. సో ప్లే స్టోర్లో వచ్చిన అప్డేట్ అండ్ అలాగే ఇంటర్నల్గా మళ్ళీ అప్డేట్ అడుగుతుంది కదా, మొత్తం కలిపి ఒక అప్రాక్సిమేట్ టూ జీబీ వరకు ఉంటుంది. సో మీరు ఇక్కడ చూస్తే అప్డేట్ అయితే వచ్చేసింది, బట్ ఎవరికైతే అప్డేట్ రావట్లేదో ఒకసారి ప్లే స్టోర్లోని మీకు టూ టు త్రీ జీమెయిల్స్ ఉంటే ఒకసారి షిఫ్ట్ చేసి చెక్ చేయండి, ఎందులో అప్డేట్ వచ్చిందా లేదా అనేది. అయినా సరే రాకపోతే ఒకసారి ఇలాగా ప్లే స్టోర్లో యాప్ ఇన్ఫర్మేషన్కి వెళ్ళి ఇక్కడ data clear cache clear data చేయండి. అంటే ఒకసారి అప్డేట్ వచ్చినప్పుడు మనం గ్లిచ్ అయ్యి అప్డేట్ చూపిది అనమాట. సో ఇలా చేస్తే మనకి అప్డేట్ అండ్ రోల్ అవుట్ అవుతాయి, మన మొబైల్స్లో అప్డేట్ చూపించే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలా చేసిన రావట్లేదంటే కొంచెం వెయిట్ చేయండి గైస్, ఎందుకంటే థర్టీ పర్సెంట్ మొబైల్స్ మాత్రం అప్డేట్ రోల్ అవుట్ అయింది. నైన్ థర్టీ తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ మొబైల్స్కి అయితే వస్తుందట. అండ్ అలాగే ఈ అప్డేట్లో కొత్త లాబీ తీసుకొచ్చారు. సో మిస్ అనిపిస్తుంది కదా, so four point one update మొత్తం కూడా ఈ లాబీ ఉంటుంది. ఫిఫ్టీ ఫైవ్ డేస్ తీసుకొస్తున్నారు ఈ లాబీ అయితే. సో ఎవరికైతే అప్డేట్ రాలేదో కొంచెం వెయిట్ చేయండి, ఈ ట్రిక్ యూజ్ చేయండి, వస్తే ఓకే, లేకపోతే వెయిట్ చేయండి. మోస్ట్లీ ఈవినింగ్ వరకు సాగతీస్తారేమో క్రాఫ్టన్ బాబాయ్ అప్డేట్ రోల్ అవుట్ చేయడానికి అన్ని మొబైల్స్లో. అండ్ ఐఓఎస్కి వచ్చేసరికి కన్ఫామ్గా నైన్ థర్టీకి ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది, వాళ్ళకి ఎలాంటి ఇష్యూ లేదు. ఆండ్రాయిడ్లోని ఎప్పుడు డిలే అవుతూ ఉంటుంది. అండ్ ఎవరికైతే అప్డేట్ వచ్చిందో ఇంటర్నల్ ఈవెంట్ మోడ్ అయితే ఇంకా తీసుకురాలే, నాకు తెలిసి ఒక one hour one and half అవర్లో వస్తుంది అది, అప్పటి వరకు వెయిట్ చేయాలి. సో ఇదనమాట మీకు ఈ వీడియో క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. అప్డేట్ అయితే అఫీషియల్ రోల్ అవుట్ అయింది, కానీ అన్ని మొబైల్స్లో ఇప్పుడే రాలేదు, కొంచెం వెయిట్ చేయండి. అండ్ ఇంకా వీడియో లైక్ కొట్టకపోతే లైక్ కొట్టి కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.